హుహు.
టైమింగ్స్ తగ్గించండి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి అనుగుణంగా చేయండి అని. వీళ్ళు ఏం చేయాలి డీజీసీ అప్పుడు ఆ మాట చెప్పాక కోర్టు చెప్పిన ఆదేశాలని గ్రౌండ్ లెవెల్లో చెక్ చేసుకుని అవసరమైతే అప్పీల్కి వెళ్ళాలి కోర్టుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మన దగ్గర వైబుల్ కాదు, ఇవి ఇవి తీసేస్తున్నాం, ఇవి ఇవి చేస్తున్నాం, మేము సోన్స్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడాం, అక్కడున్న వాతావరణం వేరు, అమెరికా యూరోప్ దేశాల్లో ఎక్కువ చల్లదనం ఉంటుంది, అక్కడ చల్లదనం వల్ల ఎక్కువగా వాళ్ళకి నిద్ర వస్తుంది, మత్తు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ బాడీ స్టైల్ ఇంకోటి, వాళ్ళ రిలాక్సేషన్ లైఫ్ స్టైల్ ఎక్కువ వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
మన దగ్గర కాస్త హార్డ్ వర్కింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ ఉష్ణ వాతావరణం ఎక్కువ ఉంటుంది మన దగ్గర.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సిచ్యుయేషన్ బట్టి కొన్ని కొన్ని మేము రిలాక్స్ చేస్తున్నాం అంటే వీళ్ళు ఒక ఎక్స్పర్ట్స్ కమిటీ పెట్టుకుని వీళ్ళు చేయొచ్చు ఆ పని,
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సరిపోతుంది. కానీ ఎవ్వడు పట్టించుకోలేదు, డీజీసీఏ చేయలే, పౌర విమానయాన శాఖ చేయలేదు.
అది. హ్మ్.
చెయ్యకపోగా ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయమని అన్ని విమానాశ్రయాలకి, అది అన్ని విమానయాన సంస్థలకి ఆర్డర్ కాపీ పంపించే చేతులు దులిపేసుకున్నారు.
హ్మ్.
అది 2020 మళ్ళీ తర్వాత దాన్ని అడిగారు కోర్టు.
హ్మ్. హ్మ్.
అడిగితే 20 వాళ్ళకి మొక్కుబడిగా 24 జనవరికి కొన్ని చెప్పేస్తామమ్మా, అమలు చేసేస్తాం, నవంబర్ కల్లా మిగతా అమలు చేసేస్తాం అని పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇవి కాగితాలు వచ్చాక ఆ సంస్థలు ఏవైతేనో వాళ్ళు వెళ్ళొచ్చు అప్పీల్కి.